పెద్దపల్లి జిల్లా ఓదెల మండలంలోని గ్రామ గ్రామాన బొడ్డెమ్మ ముగింపు వేడుకలు ఘనంగా నిర్వహించారు. తొమ్మిది రోజులు భక్తి శ్రద్ధలతోటి పూజించే బొడ్డెమ్మను గ్రామంలోని కోలాటాల నృత్యాలతో ఊరేగింపుగా చెరువు వద్దకు వెళ్లి పొయిరా బొడ్డమ్మ పొయిరా అంటూ నిమజ్జనం చేసిన మహిళలు. కొమిర గ్రామంలో మహిళలు తొమ్మిది రోజులు అత్యంత పవిత్రంగా ఆడుకొని బొడ్డెమ్మను గ్రామంలో మహిళల కోలాటాలతోటి ఊరేగింపుగా వెళ్లి నిమజ్జనం చేశారు. బొడ్డెమ్మ ముగింపు వేడుకల్లో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సాగర్ రెడ్డి, గ్రామ మాజీ సర్పంచ్ మూల ఉమామహేశ్వరి, మాజీ ఎంపీటీసీ రాపర్తి శాంత మల్లేష్ గౌడ్ పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా మహిళలు బొడ్డెమ్మ పాటలు పాడుతూ కోలాటాలు వేస్తూ పోయిరా బొడ్డెమ్మ పోయిరా అంటూ బొడ్డెమ్మను సాగనంపారు.
ఇదే విధంగా ప్రతి ఒక్క వాడ కూడా అభివృద్ధి చెందాలని చెప్పి గ్రామంలో ఉన్నటువంటి మన రైతు సోదరులు, మనది ఎక్కువగా ఎక్కువ వ్యవసాయ మీద ఆధారపడినటువంటి గ్రామం. మరి మనందరం కూడా మన పంట పొలాలు పచ్చగా ఉండి మన పిల్లలు అందరూ కూడా బ్రహ్మాండంగా చదువుకొని అందరూ అష్ట ఐశ్వర్య ఆరోగ్యాలతోటి చల్లగా వర్ధిల్లాలని చెప్పి మరి రేపటి నుంచి చిన్న బతుకమ్మ ఉంటుంది. బతుకమ్మకు ఆహ్వానం పలుకుతూ బొడ్డమ్మకి ఈరోజు నిమజ్జనానికి మరి మీరందరూ కార్యముక్తులై ఉన్నారు కనుక మీ యొక్క తోడబుట్టినటువంటి ఆడబిడ్డలను దసరా పండుగ తెలంగాణలో అతిపెద్ద పండుగ. మనకి ఏ పండుగ అయినా ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటాం, కానీ ఒక దసరా వస్తే మాత్రం కుల మతాలకు అతీతంగా పెద్ద చిన్న అనే తేడా లేకుండా ఆర్థిక ప్రదర్శన పక్కకు పెట్టి ప్రతి ఒక్కరం సమానంగా మనసు విప్పి మాట్లాడుకొని మనసు విప్పి మన కష్ట సుఖాలని పాటల రూపంలో మన తెలంగాణ ప్రాంతంలో వెలిబుచ్చుతాం కనుక.